Hello everyone, welcome back to my channel Smart and Simple. ఈరోజు వీడియో వచ్చేసి కంప్లీట్ kichen deep cleaning అనమాట. సో ఈ వీడియోలో నేను డీప్ క్లీనింగ్ కోసం ఎలాంటి అరేంజ్మెంట్స్ చేసుకున్నాను, అలాగే కిచెన్ని నేను ఎలా సర్దుకున్నానో నేను మీకు కంప్లీట్గా వీడియో అనేది చూపిస్తాను. నా కిచెన్ వచ్చేసి చాలా చాలా మెస్సీగా ఉంది, అందుకని చెప్పి నేను మొత్తం కంప్లీట్గా డీప్ క్లీనింగ్ చేసేయాలని చెప్పి డిసైడ్ అయ్యాను. సో దానికోసం నేను ముందుగా కిచెన్లో ఉన్న ఏవైతే యూస్ చేయని వస్తువులు ఉంటాయో వాటన్నిటినీ కూడా నేను తీసేసుకున్నాను అనమాట. నా ఈ kichen deep క్లీనింగ్కి నాకు టూ డేస్ టైం పట్టింది. సో అందుకని చెప్పి నేను టూ డేస్గా ఎలాంటి వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయాను. హార్ట్ ఆఫ్ the home అంటే కిచెనే అంటారు కదా, సో అందుకని చెప్పి మన కిచెన్ ఎప్పుడు కూడా నీట్గా ఉంటేనే ఇల్లు మొత్తం కూడా క్లీన్గా ఉంటుంది. లేడీస్కి డేలో హాఫ్ ఆఫ్ the time మొత్తం కూడా కిచెన్లోనే గడిచిపోతుంది. సో దానికోసం అని చెప్పి మనం మన కిచెన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సో దానికోసం నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను, దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ కూడా చేయండి. కిచెన్ సెల్ఫ్లో ఉండే కవర్స్, అలాగే ఫ్రిడ్జ్ పైన ఉండే కవర్స్ వాటన్నిటిని కూడా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఉండే డస్ట్ని, కార్నర్స్లో ఉండే బూజు వాటన్నిటిని కూడా నేను ఫస్ట్ దులిపేసుకున్నాను. దులిపేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చే చీపురు ఉంటుంది కదా, దాంతోనే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అలా తుడిచిన డస్ట్ని, అలాగే షెల్ఫ్స్లో ఉన్న డస్ట్ మొత్తాన్ని కూడా నేను తుడిచేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. అలాగే నేను నా కిచెన్లో ఒక సైడ్కి ఒక టేబుల్ పెట్టుకున్నాను, టేబుల్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఆ టేబుల్ కింద కూడా డస్ట్ చాలా ఉంటుంది. సో దానికోసం అని చెప్పి ఆ టేబుల్ మొత్తాన్ని కూడా ఖాళీ చేసేసి దాన్ని ఒక సైడ్కి లాగి పెట్టుకున్నాను. సో దాని కింద కూడా చాలా డస్ట్ వచ్చిందనమాట. సో అది కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ కార్నర్లో కనిపిస్తున్న ఫ్రిడ్జ్ని నేను ఇటువైపు పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో ఎందుకంటే ఫ్రిడ్జ్ అక్కడ ఉండడం వల్ల పైన ర్యాక్ కనిపిస్తుంది కదా ఫ్రిడ్జ్ పైన, సో ఆ ర్యాక్లో ఉండేవి ఏమైనా సరే తీసుకోవడానికి కానీ, అలాగే వాష్ చేసిన తర్వాత ప్లేట్స్ ఏమైనా పెడుతున్నప్పుడు వాటర్ దానిపైన పడుతున్నాయి. సో ఫ్రిడ్జ్ పైన పడడం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను సో ఆ ఫ్రిడ్జ్ని పక్కకి లాగి పెట్టుకోవాలనుకున్నాను. సో ఇవన్నీ జరుపుకున్న తర్వాత నేను ఒకసారి ఇల్లు మొత్తాన్ని కూడా శుభ్రం చేసేసాను. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది అనమాట, ఈవినింగ్ అయిపోయింది. సో అందుకని చెప్పి నేను క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి ఉంచేసాను అనమాట. సో నెక్స్ట్ డే చూసుకుందామని చెప్పి సో రూమ్ మొత్తం కూడా నేను మాప్ పెట్టేసి షెల్ఫ్లో లైనర్స్ వేసేసి సామాన్లన్నీ కూడా సర్దేసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో దానికోసం అని చెప్పి నేను మాప్ పెట్టేసుకున్న తర్వాత మొత్తం రూమ్ అంతా ఆరిపోయినాక నేను చాక్పీస్తో ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. సో ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది రూమ్ అయితే.
అసలు వంటగదిలో ఏంటంటే నాకు ప్లాస్టిక్ కంటైనర్స్ ఎక్కువ అనిపించేసాయి. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ప్లాస్టిక్ కంటైనర్స్ అన్నీ కూడా తీసేసాను. ఆ తర్వాత నేను నా దగ్గర ఉన్న సరుకులన్నిటినీ కూడా ఈ విధంగా గ్రాసరీ మొత్తాన్ని కూడా స్టీల్ కంటైనర్స్లోనే నింపేసుకున్నాను అనమాట. సో ఇవైతే నాకు చాలా కన్వీనియంట్గా కూడా అనిపించాయి. ఈ స్టీల్ కంటైనర్స్ అన్నీ కూడా నేను అదే రోజు వాష్ చేసి పెట్టేసుకున్నాను. అందుకని చెప్పి నేను సరుకులన్నీ కూడా ఈజీగా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఆ తర్వాత నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ కంటైనర్స్ అన్నిటినీ కూడా నేను ఒక వేస్ట్ బ్యాగ్ ఉంటుంది కదా, దానిలోకి తీసుకుని పక్కన పెట్టేశాను అనమాట. సో ఇవి నాకు అవసరం లేదు, లేదంటే ఇంకెప్పుడైనా యూస్ చేసుకోవచ్చు అనుకున్నవన్నిటినీ కూడా నేను తీసేసాను. ఈ ర్యాక్ వచ్చేసేసి స్పూన్స్ అలాగే గ్లాసెస్ పెట్టుకునే స్టాండ్ అనమాట. సో అది మొత్తం కూడా నేను తీసేసాను. తీసి వాష్ చేసుకున్నాను అనమాట మళ్ళీ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మాకు గ్యాస్ స్టవ్ పైన ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను బాగా జిడ్డు పట్టిపోయిందని చెప్పి కడగడానికి తీసేసాను. ఆ తర్వాత నెక్స్ట్ మనకి కిచెన్ టేబుల్ ఉంటుంది కదా, దాని కింద కౌంటర్ టాప్ కింద ఉన్న షెల్ఫ్కి నేను పెయింట్ వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి కిచెన్ కౌంటర్ టాప్ అనమాట వెనకాల. సో అక్కడ వచ్చేసి ఇంతకుముందు మేకలు కొట్టిన ప్లేసెస్ ఏవైనా ఉంటాయి కదా, సో పనికిరానివన్నీ కూడా నేను తీసేసాను. తీసేసి ఇలాగా వాల్ పుట్టి ఉంటుంది కదా, దాంతో కవర్ చేసేసాను అనమాట ఇలా కొన్ని రంధ్రాలన్నిటినీ కూడా. సో ఈ విధంగా నేను అప్లై చేసుకున్నాను వాల్ పుట్టిని. వాల్ పుట్టి పెట్టిన తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఇలా వైట్ మార్క్స్ కనిపిస్తున్నాయి. సో అందుకోసం అని చెప్పి నేను ఇంకా పెయింట్ వేసేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో అందుకోసం నేను సేమ్ కలర్ స్కై బ్లూ కలర్ని తీసుకున్నాను. మొత్తం కిచెన్ మొత్తానికి కూడా అదే కలర్ వేసేద్దామని చెప్పి ఇంకా స్కై బ్లూ కలర్ని మొత్తం కలిపేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా కలుపుకొని కిచెన్ కౌంటర్ టాప్ వెనకాల అదంతా కూడా వేసేసాను. సో ఆల్రెడీ కలిపిన పెయింటే ఉంది కాబట్టి సేమ్ కలర్ మన దగ్గర నేను అదే పెయింట్ని అప్లై చేసేసాను అనమాట వాల్స్ మొత్తానికి కూడా. దాంతోపాటు షెల్ఫ్కి కూడా పెట్టేశాను అనమాట అదే కలర్. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ కింద అల్మారా ఉంటుంది కదా, సో దానికి కూడా నేను అదే కలర్ వేసేసాను అనమాట. సో ఈ విధంగా నేను రూమ్ మొత్తం కూడా ఒకే కలర్ వేసిన తర్వాత నాకు రూమ్ అనేది కొంచెం బ్రైట్నెస్గా అనిపించింది. ఇంకా ఏంటంటే ఈ రూమ్కి కొంచెం వెంటిలేషన్ అనేది తక్కువ అనమాట. సో దానికోసం అని చెప్పి నేను ఇదే కలర్ యూస్ చేశాను మొత్తం రూమ్ అంతటికి కూడా. సో ఈ అల్మారాస్ అన్నీ కూడా కౌంటర్ టాప్ కింద ఆయిల్ జిడ్లు మరకలు పట్టేసాయి అనమాట. సో ఈ పెయింట్ వేసుకోవడానికి ఎక్కువ టైం పట్టేసింది. వన్ అండ్ హాఫ్ డే నాకు మొత్తానికి ఈ పెయింటింగ్స్కి ఇవన్నీ సర్దుకోవడానికి సరిపోయిందనమాట. So next day half day నుంచి నేను మొత్తం సర్దుకోవడం స్టార్ట్ చేశాను. ఈ పెయింట్ అంతా ఆరిపోయిందనమాట. సో పెయింట్ మొత్తం ఆరిపోయిన తర్వాత నేను రూమ్ మొత్తాన్ని కూడా సర్దేసుకున్నాను. ఈ సామాన్లన్నీ కూడా కడిగి పెట్టుకున్నాను కదా, సో వాటన్నిటిని కూడా నేను ఈ విధంగా ఖాళీ చేసుకున్న షెల్ఫ్లోనే సర్దేసుకున్నాను అనమాట. అలాగే కిచెన్లో నా దగ్గర ఒక పాతది ఫ్లాస్క్ ఉంది. సో అది పనిచేయదనమాట. సో దాన్ని నేను ఒక ఫ్లవర్ వాజ్గా యూస్ చేసుకున్నాను. సో ఫ్లవర్ వాజ్గా యూస్ చేసుకోవడానికి దానిలో ఫ్లవర్స్ పెట్టడానికి ఇలా గ్రీన్ కలర్ పేపర్స్ని కట్ చేసుకున్నాను అనమాట. సో ఓవరాల్ వ్యూ అయితే ఇదండి. నెక్స్ట్ డే మళ్ళీ నేను అన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ రూమ్ మొత్తాన్ని కూడా కడిగేసుకుని ఈ విధంగా సర్ది పెట్టుకున్నాను సామాన్లన్నీ. ఇప్పుడు చూడండి, వీడియో స్టార్టింగ్లో చూసిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో. సో రూమ్ కొంచెం ఎక్కువ లైటింగ్గా అనిపిస్తుంది కదా. ఇదేంటంటే కలర్ చేంజ్ చేశాను, అందులోకి నేను సామాన్లన్నీ కూడా తగ్గించేశాను. అందుకని చెప్పి మనకి చాలా వెలుతురుగా కనిపిస్తుంది అనమాట రూమ్ మొత్తం కూడా. ఇంకా ఒకటి ఏంటంటే మనం ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా వరకు తగ్గించేశాను నేను. సో అన్నీ స్టీల్ కంటైనర్సే యూస్ చేసుకున్నాను సరుకులు పెట్టుకోవడానికి. ఒకటి ఇడ్లీ రవ్వకి మాత్రమే నేను పెద్దది బాక్స్ తీసుకున్నాను అనమాట, ప్లాస్టిక్ది. ఇంకా రైస్ అన్నీ అందులోనే పెట్టేశాను. ఇది వచ్చేసి సోప్స్ అలాగే డిష్ వాషర్స్ అన్నీ పెట్టుకోవడానికి ఒక ఐస్ ట్రైన్ తీసుకున్నాను అనమాట, థర్మోకోల్ బాక్స్. ఇది చూపించాను కదా ఇంతకుముందు, గ్రీన్ కలర్ పేపర్స్ కట్ చేసుకున్నాను వీటి కోసమే, ఈ ఫ్లవర్ వాష్ చేసుకోవడానికి. సో ఇవి ఎగ్ షెల్స్ అనమాట. కిచెన్లో మనం యూస్ చేసి పనికిరానివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని యూస్ చేసి మనం కిచెన్కే డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఎగ్ షెల్స్ అన్నిటినీ కూడా నేను ఇలాగ కలర్ వేసేసి ఈ పనికిరాని ఫ్లాస్క్లో పెట్టేసుకున్నాను. ఒక ఫ్లవర్ వాజ్ లాగా ఫ్రిడ్జ్ పైన అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి నేను మొన్నే కలర్ చేంజ్ చేసుకున్నాను, అది కూడా మీకు వీడియో పెట్టాను. నాకైతే కలర్ చేంజ్ చేసిన తర్వాతే నచ్చలేదు, అంతకుముందే బాగుందనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇది జాడీ అనమాట, పికిల్ జారు. దానిలోనే సాల్ట్ ఉప్పు వేసి పెట్టుకున్నాను, క్రిస్టల్ సాల్ట్. ఇంకా ఇది కిచెన్ కౌంటర్ టాప్ కింద ఉండే షెల్ఫ్స్ అనమాట ఈ రెండు. ఇది వచ్చేసి పాతది, రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని. నెక్స్ట్ ఈ ప్లేస్ వచ్చేసేసి షింక్ కింద ఏరియా, దాన్ని నేను ఇలా యూస్ చేసుకున్నాను ఓన్లీ కడాయిస్ అలాగే పాన్స్ పెట్టుకోవడానికి. ఇంకే ప్లేస్ అంతా ఈ ర్యాక్ చూపించాను కదా ఇందాక, సో ఆ ర్యాక్ని నేను క్లీన్గా వాష్ చేసేసుకుని జిడ్డేమీ లేకుండా మొత్తం కడిగేసి ఇలా స్పూన్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టేసుకున్నాను. నా కిచెన్ టూర్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. డీప్ క్లీనింగ్ ఎలా చేశాను మొత్తం వీడియోని నేను మీకు ఏ టు జెడ్ చూపించాను కదా. Plastic containers half of the ప్లేస్ని ఆక్రమించేసాయి అనమాట. అవి తగ్గించుకోవడమే ఎక్కువ పని అయింది నాకు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Have a nice day. Thank you for watching all.